హాయ్ అండి. ఈ మధ్య పోలీసులు ఎక్కడ ప్రభుత్వం ఏ పార్టీ ప్రభుత్వంలో ఉంటే ఆ పార్టీ వాళ్ళు ఎక్స్ పార్టీ వాళ్ళ మీద చాలా విపరీతమైన కేసులు పెట్టేస్తున్నారన్నమాట. ముఖ్యంగా సోషల్ మీడియాలో ఏమేమైతే పోస్టులు పెడుతున్నారో వాళ్ళని ఎవరు కూడాను ఏమాత్రం కూడా స్పేర్ చేయటం లేదు. అంటే ఏంటంటే సుప్రీంకోర్టు ఇచ్చిన ఒక ఇవి బేస్ వాళ్ళు ఇచ్చిన బేసిక్ నిబంధనలు కూడాను తుంగలో దొక్కేసేసి ఇష్టం వచ్చినట్టు ఎట్లా పడితే అట్లా కేసులు పెట్టి పారేసి, అంటే ఏంటంటే మనకి ఏకఛత్రాధిపత్యం కావాలి, ఎవ్వరు కూడా మనని ఎవ్వరు ఏది అడగకూడదు, ఎవ్వరు ఏది ప్రశ్నించకూడదు, ప్రశ్నించటమే కాదు మన మీద ఏమాత్రము ఎవ్వరు కూడాను ఒక వ్యాఖ్య చేయకూడదు అనేది మనుషులకి ఒక అహంకారపూరితమైన ఒక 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 పరిస్థితి ఏర్పడిందనమాట. అయితే ఇప్పుడు గుజరాత్లో కాంగ్రెస్ ఎంపీ ఇమ్రాన్ అని ఆయన ఉన్నాడు. ఆయన ఏం చేశాడంటే, ఇమ్రాన్ ప్రతాప్ గరి ఆయన పేరు, ఆయన ఏం చేశాడంటే ఇన్స్టాగ్రామ్లో ఒక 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 పోస్ట్ పెట్టాడనమాట. పోస్ట్ అంటే ఏం లేదు, మామూలు ఒక ఒక జస్ట్ ఒక ఆయన చెప్పదలుచుకుంది ఏదో ఒక ఒక రకంగా ఒక పద్య రూపంలో చెప్పాడనమాట. అది చూసిన తర్వాత ఏమైందంటే గుజరాత్ ప్రభుత్వం వాళ్ళు కేసు పెట్టారు ఆయన మీద. కేసు పెడితే ఇట్లా కేసు నడుస్తున్నది, కోర్టుకు వెళ్ళింది, కేసులు వచ్చింది. ఆయన కూడా ఊరుకోలేదు. ఇమ్రాన్ అనే కూడా ఇమ్రాన్ ప్రతాప్ గరి అని ఆయన కూడా ఊరుకోలేదు. మొత్తానికి ఏదో కోర్టుల్లో కేసులు నలుగుతూ నలుగుతూ పోయినాయి అన్నమాట ఈ కేసు. అయితే చివరికి ఏం చేసిందంటే సుప్రీంకోర్టుకి వెళ్ళింది ఈ కేసు. సుప్రీంకోర్టు ధర్మాసనంలో ఎవరెవరైతే ఉన్నారంటే జస్టిస్ అభయ్ ఎస్ ఓకా, జస్టిస్ ఉజ్జల్ భుయాన్, వీళ్ళిద్దరు కూడా ఉన్నారండి. నిజంగాను మహానుభావులు ఒక్కొక్కసారి నిజంగా సాక్షాత్తు ధర్మదేవత న్యాయదేవతే వచ్చి వాళ్ళ రూపాల్లో వచ్చి న్యాయం చెప్తుందేమో అనిపిస్తుంది అనమాట. ఏంటంటే వీళ్ళు ఏం చెప్తారంటే, 75 years after the existence of the Constitution, freedom of speech and expression has to be at least now understood by the police. ఇవైతే ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అనేది కానీ ఇవన్నీ కూడాను అట్లీస్ట్ బేసిక్గా ఈ పోలీసు వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఏది పడితే అది. నిన్న మొన్న కూడా మనం ఒకటి మాట్లాడుకున్నామండి, ఆంధ్రప్రదేశ్లో రఘునందన్ రావు గారు ధర్మాసనం, అది రఘునందన్ రావు గారు నన్ను ఇంకొకటి ఎవరో మన్మధరావు గారు అనుకుంటాను, వీళ్ళ ధర్మాసనం ఏం చెప్పిందంటే పోలీసులు ఇట్లాంటి పిచ్చి పిచ్చి కేసులు చూస్తుంటే మాకు బీపీ వస్తున్నది, మా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇష్టం వచ్చినట్టు కేసులు పెడుతున్నారు, ఏది పడితే అని చెప్పి మనం ఒక వీడియో కూడా చేసుకున్నాం నిన్నగాక మొన్న అనుకుంటా. అట్లాగే ఇక్కడ కూడా వీళ్ళిద్దరు కూడా ఏమన్నా ఏం చేశారు చెప్తారంటే, సమాజంలో భావప్రకటన స్వేచ్ఛ అంతర్భాగం. అది దాన్ని తెలుసుకోవాలి ప్రతి వాళ్ళు కూడా. ఎవరో ఏదో మాట్లాడారు, ఏదో చేశారంటే అందరూ ఎవరు కూడాను మన ఇష్టానికి మనం అనుకున్నట్టుగా మాట్లాడరు. ప్రతి ఒక్క వ్యక్తికి ఒక భావ ప్రకటన చేసే ఒక స్వాతంత్రం ఉంటుంది. అది మాటల్లో కావచ్చు, చేతల్లో కావచ్చు, లేకపోతే రాయటంలో కావచ్చు, ఏదైనా ఉంటుంది. దాని మాత్రాన మనం కేసులు పెడతామంటే ఊరుకోరని చెప్పి కొట్టి పారేసింది అనమాట. కేసు అంతా ఇక నడవదు ఈ కేసు అని చెప్పి కొట్టేసేసారనమాట సుప్రీంకోర్టు వాళ్ళు, ఈ న్యాయమూర్తులు ఇద్దరు కూడా. అందుకని ఇట్లాంటి న్యాయమూర్తులు, ఇట్లాంటి న్యాయం జరిగినప్పుడు, ఇలాంటి న్యాయం ఒక తీర్పు వచ్చినప్పుడు, ఒక తీర్పే ఇది యాక్చువల్గా చెప్పాలంటే కేసు కొట్టేయటం అంటే తీర్పే కదా. వచ్చినప్పుడు మాత్రము మనమందరం కూడాను ఒక చేతులెత్తి నమస్కారం చేయాలి. న్యాయదేవత ఈ వీళ్ళ రూపంలో ఉన్న, ఈ న్యాయమూర్తుల రూపంలో ఉన్న దేవతకు నమస్కారం చేయటం తప్ప మనం అంతకంటే చేసేదేం లేదు. ఇది ఇంతకంటే మనకి కావాల్సింది కూడా ఏం లేదంటానండి. సో ఎంతో గొప్పగా అనిపించింది కాబట్టి ఏంటంటే ఇది మీతో చక్కగా నాకు ఆనందంగా ఇచ్చే విషయం కాబట్టి మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.